హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? GREEN tea బాగుందని చాలామంది రోజుకి 5-6 కప్పులు లాగించేస్తూ ఉంటారు. మరి నిజంగా మనం green tea రోజుకి ఎన్ని కప్పులు తాగితే మంచిది? అసలు గ్రీన్ టీని రోజుకు 2 కప్పులే తాగాలి, అంతకు మించి తాగకూడదు. ఒకవేళ అలాగాని తాగామనుకోండి ఏమవుతుందో తెలుసుకుందాం. గ్రీన్ టీని రోజు తాగడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. గ్రీన్ టీతో చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతుంది, తద్వారా బరువు తగ్గిపోవచ్చు. గుండె ఆరోగ్యానికి green tea ఎంతో మేలు చేస్తుంది. అయితే గ్రీన్ టీని రోజుకు 2 కప్పుల వరకే తీసుకోవాలి, లేకుంటే గ్యాస్, అసిడిటీ సమస్యలు తప్పవు. అలాగే గ్రీన్ టీని ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత లేకుంటే మధ్యాహ్నం భోజనం తీసుకున్న గంట తర్వాత తీసుకోవాలి. అదే అల్పాహారానికి ముందు ఆహారం తీసుకునేందుకు ముందు తీసుకుంటే మనం తీసుకునే ఆహారంలోని పోషకాలు శరీరానికి పట్టవు. అందుకే ఆహారం తీసుకున్న గంట తర్వాత green tea తాగడం మంచిది. కానీ 2 కప్పుల కంటే అధికంగా green tea సేవిస్తే శరీరంలోని కీలక పోషకాలు తొలగిపోతాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఇక నిద్రలేమి సమస్య ఉన్నవారు సాయంత్రం 6 గంటల తర్వాత green tea తాగకూడదు. ఎందుకంటే ఇందులో ఉండే కెఫిన్ నిద్ర సరిగ్గా పట్టకుండా చేస్తుందని వైద్యులు చెబుతున్నారు. గ్రీన్ టీని రోజు తాగితే గుండె సంబంధ సమస్యలు రావు, రక్త సరఫరా మెరుగుపడుతుంది. మధుమేహం ఉన్నవారు green tea తాగితే వారి శరీరంలోని చక్కెర స్థాయిలు తగ్గుముఖం పడతాయి. గ్రీన్ టీని రోజు ఉదయం సాయంత్రం తాగడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. అయితే రోజుకు 2 కప్పుల కంటే ఎక్కువగా గ్రీన్ టీని తీసుకోకూడదు. రక్తహీనతతో బాధపడేవారు కూడా green tea తాగకూడదు. ఎందుకంటే green tea వల్ల శరీరం ఆహారంలో ఉండే ఐరన్ను ఎక్కువగా గ్రహించదు. హై బీపీ ఉన్నవారు కూడా green tea తాగకూడదు. ఎందుకంటే రక్త సరఫరా ఎక్కువగా అవడం వల్ల బీపీ ఇంకా పెరిగేందుకు అవకాశం ఉంటుంది. గర్భిణీ మహిళలు, పిల్లలు గ్రీన్ టీకి దూరంగా ఉండాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇంకా green tea గురించి ఇంత తెలిసినప్పుడు మనం ఏం చేయాలి? సో మనం గ్రీన్ టీని ఒక లిమిటెడ్లో తాగాలి. తాగడం వల్ల మనకి ఆరోగ్యం ఉంటుంది.